టిడిపి బరిలో కళ్యాణ్రామ్ భార్య స్వాతి నిలవబోతున్నట్లు తాజా సమాచారం. కళ్యాణ్రామ్ భార్య స్వాతి రెడ్డి టీడీపీకి సపోర్ట్ చేసేందుకు రెడీ అవ్వడంతో ఈ విషయం తెలిసి జూనియర్ ఎన్టీఆర్ తన ఆనందాన్ని వ్యక్తపరిచినట్లు తెలుస్తోంది. త్వరలోనే ఏపీ ఎలక్షన్స్ ఉన్నాయి. మరో రెండు నెలల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ క్రమంలోనే రాజకీయ పార్టీలన్నీ ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. ఇందులో భాగంగానే టీడీపీ అందరికంటే ముందు ప్రచారంలో ఉండాలని ప్రణాళికలు రచిస్తోంది. అయితే ఈ ప్రచారాలకు నందమూరి కుటుంబ సభ్యులు తోడవుతున్నారు. కానీ ఈసారి జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామో కాదు, కళ్యాణ్ రామ్ భార్య స్వాతి రెడ్డి టీడీపీ బరిలోకి దిగబోతున్నట్టు తెలుస్తోంది. టీడీపీ ప్రచారంలో స్వాతిరెడ్డి పాల్గొనబోతున్నారట. నిజానికి ఎన్టీఆర్ఏ టీడీపీ ప్రచారంలో భాగమవ్వాలి. కానీ ప్రస్తుతం సినిమా షూటింగ్స్తో బిజీ బిజీగా ఉండడంతో ఎన్టీఆర్ రాలేకపోతున్నారు. అలా అని ఎన్టీఆర్కి టీడీపీ పార్టీ అంటే ఆసక్తి లేదనే విషయం అయితే కాదు, కానీ షూటింగ్స్ వల్లనే ఎన్టీఆర్కి డేట్స్ అడ్జస్ట్ కాకపోవడం వల్లనే ప్రచారానికి భాగం కావట్లేదనే వాదనలు వినిపిస్తున్నాయి. అయితే ఎన్టీఆర్ రాకపోతేనే కళ్యాణ్ రామ్ భార్య స్వాతి రెడ్డి మాత్రం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రచారానికి భాగం అవుతున్నారట. త్వరలోనే ఆమె ఫుల్ టైం పాలిటిక్స్లో దిగబోతున్నట్టు తెలుస్తోంది. అయితే స్వాతిరెడ్డి టీడీపీ ప్రచారానికే వస్తారా లేక ఆమెకి ఏదైనా పొజిషన్ కల్పిస్తారా అనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. అయితే స్వాతిరెడ్డి ఇలా టీడీపీకి సపోర్ట్ చేయాలని డిసైడ్ అవ్వడంతో ఈ విషయం తెలిసి ఎన్టీఆర్ సైతం తన ఆనందాన్ని వ్యక్తపరిచారట. దీంతో త్వరలోనే స్వాతిరెడ్డి తెలుగుదేశం పార్టీలో రాబోతున్నట్లు, టీడీపీ ప్రచారంలో భాగం కాబోతున్నట్లు సమాచారం వినిపిస్తోంది. త్వరలోనే టీడీపీ క్యాడర్ ఈ విషయాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేసే అవకాశం ఉందని అంటున్నారు.